సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ఏబిఎన్ రాధాకృష్ణ తన ఛానల్లో ఇటీవల నాదెండ్ల భాస్కరరావుతో చేసిన ఇంటర్వ్యూకి స్పందనగా ఫేస్బుక్లో ఒకరు పెట్టిన పోస్ట్ ఇది. వాలంటీర్లను పీకేసినందుకు వారు బాధపడుతున్నారు. వాలంటీర్లు కరణీకాలు పీకేసిన ఆ పార్టీ గత చరిత్ర మర్చిపోకుండా ఉంటే, ఆ పార్టీ ఎన్నికల వాగ్దానాలు నమ్మి ఓట్లు వేయకుండా ఉంటే, ఒకవేళ గెలిచినా బొటాబొటీగా సీట్లు వచ్చి ఉంటే వాలంటీర్ల ఉద్యోగాలు పోకుండా ఉండేవి. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదన్నా గత చరిత్ర నుంచి గుణపాఠం నేర్చుకుని తదనుగుణంగా భవిష్యత్తులో ప్రవర్తించని వారికి కష్టాలు తప్పవు. నేను మర్చిపోలేను. తనకు తమకు అవకాశం, అధికారం రావడం లేదన్న ద్వేషంతో స్థాపించిన ఒక ప్రాంతీయ పార్టీకి అధికారం వచ్చినప్పుడు దూరదృష్టి కానీ, సమ్యక్ దృష్టి కానీ, నాయకత్వ లక్షణాలు కానీ లేని నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయ్యాడు. కరణీకాలు పీకేశాడు. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేదు. అవినీతి అంతా క్రింది స్థాయిలోనే జరుగుతున్నదని ప్రచారం చేశాడు. వ్యవస్థలను పై స్థాయి వరకు సరిదిద్దే తెలివితేటలు లేకపోవడంతో అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోయింది. కరణీకాలు పీకేసిన తర్వాత రెవెన్యూ వ్యవస్థలో అవినీతి పెరిగింది కానీ తగ్గలేదు. ఆ ముఖ్యమంత్రికి సరైన అవగాహన, ముందు చూపు లేకపోవడంతోనే ఇలా జరిగింది. కానీ ప్రజలకు ఉద్యోగులను నిందించడం మాత్రం నేర్పాడు. కరణీకాలు తీసేసిన తర్వాత గ్రామీణ వ్యవస్థ మీద ఎగ్జిక్యూటివ్ పట్టు తప్పి గ్రామ పంచాయతీ పెద్దల ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల గ్రామాల్లో చర్చి, మసీదుల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. చర్చిల గణాంకాలు చూస్తే ఆ విషయం అర్థమవుతోంది. ఇది కూడా తెలుగుదేశం పార్టీ వారి హిందూ మత ద్రోహమే. భారతీయ జనతా పార్టీ, రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వారి స్లీపర్ సెల్స్ ఈ విషయం గురించి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. కరణీకాలు పీకేసిన తర్వాత వారి దగ్గర ఉన్న భూముల యాజమాన్య వివరాలతో కూడిన దస్త్రాలు పేరుకి రెవెన్యూ డిపార్ట్మెంట్కి చేరిన ఆ దస్త్రాల కాపీలు తెలుగుదేశం పార్టీ వారి అందుబాటులోకి వచ్చాయి. అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వారు ఎవరి అధీనంలోని లేని భూములు, ప్రభుత్వ భూములు అన్ని రికార్డులు చూసుకుని మరీ కబ్జా చేసి ఆర్థికంగా బలవంతులు అయ్యారు. ఇలా చేయడం కోసమే తెలుగుదేశం ఎన్టీఆర్ ప్రభుత్వం కరణీకాలు పీకేసింది.
తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి వ్యవస్థలలో పాత తరం వారిని తీసివేసి తమ వారితో నింపుకున్నారు. రామారావును పొగిడి చంద్రబాబును విమర్శించడం రాజకీయాల్లో తెలివితేటలు కావచ్చు, కానీ అది నిజం కాదు. రామారావు అయినా చంద్రబాబు అయినా ఎల్లో లాబీకి అనుగుణంగానే నడిచారు. అలా నడిచినంత కాలమే ఆ లాబీ వారిని బలపరుస్తుంది. కర్ణికాలు తీసేసి గ్రామీణ వ్యవస్థలను తమ అధీనంలోకి తెచ్చుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు యాభై ఎనిమిది నుంచి యాభై ఐదు చేసి ఆ విధంగా ఖాళీ అయిన స్థానాల్లో ముఖ్యమైన పదవులలో తమ వారిని కూర్చోబెట్టి ప్రభుత్వ యంత్రాంగం మీద పట్టు సాధించారు. ఆ విధంగా అన్ని వ్యవస్థలను తమ అధీనంలోకి తెచ్చుకున్నారు. అప్పుడు ఎవరికైతే నొప్పి కలిగిందో వారు ఉద్యోగులు ఎక్కువ మంది ముందుగా ఉద్యోగాల్లోకి వచ్చిన వారు బ్రాహ్మణులు, నోరు లేని వారు. వారి బాధలు వారు పడ్డారు, సమాజం పట్టించుకోలేదు. ఇప్పుడు అన్ని వ్యవస్థలలో వేళ్ళూనుకున్న పచ్చ చొక్కాల వారి ధాటికి తట్టుకోలేక సమాజం కేకలు వేస్తోంది. మొదటనే సమాజం మేలుకొని ఉంటే ఇక్కడి దాకా వచ్చేది కాదు. అన్ని విషయాల్లోనూ భారతీయ జనతా పార్టీ రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ఉన్న తెలుగుదేశం పార్టీ స్లీపర్ సెల్స్ ద్వారా పూర్తి అనుకూలతను పొందారు. కమ్యూనిస్టు, మార్క్సిస్ట్ పార్టీలు పూర్తిగా తెలుగుదేశం పార్టీతో మమేకమై పనిచేశారు. అందుచేతనే కార్యకర్తలందరూ వారి దారి వారు చూసుకోగా నాయకులు మాత్రం మిగిలారు. ముఖ్యంగా కొంతమంది బ్రాహ్మణులు కూడా సాటి బ్రాహ్మణ ద్వేషంతో కానీ, తెలుగుదేశం పార్టీ వల్ల కలిగిన వ్యక్తిగత లాభంతో కానీ తెలుగుదేశం పార్టీ వారిని, వారి రాజకీయాలను బలపరుస్తూ ఆత్మవంచన చేసుకుంటూ ఉంటారు. సోషల్ మీడియా అభివృద్ధి చెందడం వల్ల మేలు జరిగింది. సోషల్ మీడియా లేకుంటే తెలుగుదేశం పార్టీ నంది అంటే నంది అని, పంది అంటే పంది అని ఎల్లో మీడియా, ఎర్ర మీడియాలో వచ్చేది. అమాయక ప్రజలు అదే నమ్మాల్సి వచ్చేది. ఎంతోమంది కర్ణాల కుటుంబాలు ఉద్యోగాలు కోల్పోయి మురికివాడల్లో చేరారు. కొంతమంది బ్రతుకు తెరువు కోసం మతం మార్చుకున్నారు. హిందువులమని చెప్పుకుంటూ సాటి హిందువులకు ద్రోహం చేశారు. ఈ విషయంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు చాలా యోగ్యుడు. రెవెన్యూ శాఖ వ్యవస్థలో మార్పులు చేసినప్పుడు ఆ ఉద్యోగులను వేరే శాఖలకు బదిలీ చేశాడు. కాశ్మీరం నుంచి పండితులను, బ్రాహ్మణులను అరాచకం, అన్యాయం, అక్రమం, అసంబద్ధంగా వెళ్ళగొట్టిన విషయం గురించి ఇప్పుడు బాగా చర్చ జరుగుతోంది. శుభం. ఈ చర్చ జరగడం ముదావహం.
చంపడం తప్ప మిగిలిన అన్ని రకాల అవమానాలకి గురిచేసి పల్లెటూళ్ళ నుండి కరణాలను, వారిని ఆశ్రయించుకుని బ్రతికే ఇతర బ్రాహ్మణ కుటుంబాలను వెళ్ళగొట్టిన విషయం మన సమైక్యాంధ్రప్రదేశ్లో జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కరణీకాలు పీకేసింది. కాషాయం కట్టుకున్న ముఖ్యమంత్రి కాషాయం కప్పుకున్న పచ్చ చొక్కాల అండదండలతోనే ఇదంతా చేయడం జరిగింది. పూలమ్మిన చోట కట్టెలమ్మలేక కరణాల కుటుంబాలు ఊళ్ళు వదిలేసి దొరికిన ఆధారంతో బ్రతుకు తెరువు కోసం సుదూరంగా వెళ్ళిపోయారు. ఏ ఆధారమో దొరకని వారు మురికివాడల్లో చేరారు. కాశ్మీరీ పండితులు రెఫ్యూజీ క్యాంపులో చేరినట్లు. ఈ కర్ణాలకు చెందిన కొంప, గోడు మరియు మిగిలిన పొలము ఇత్యాది ఆస్తులన్నీ తేలికగా లేక కారు చౌకగా ఆనాడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వారు స్వాధీనం చేసుకున్నారు. ఈ కరణాల కుటుంబాల వారికి ఇప్పుడు చెప్పుకోవడానికి వారి స్వగ్రామం అంటూ లేక కాంతిశీకులుగా బ్రతుకుతున్నారు. హిందూ రక్షకులుగా చెప్పుకుంటున్న భారతీయ జనతా పార్టీ వారు తెలుగుదేశం పార్టీ వారి కబంధ హస్తాల నుంచి ఈ కరణాల వ్యవస్థను కాపాడలేదు. వ్యవస్థ పోతే పోనీయండి, కనీసం ఆయా వ్యక్తులను, కుటుంబాలను ఆదుకునేందుకు చర్యలు చేపట్టలేదు. ఈ కరణాలందరూ దాదాపు బ్రాహ్మణులే, హిందువులే. ఒక కాషాయం ధరించిన హిందూ ముఖ్యమంత్రి బ్రాహ్మణులను బూచిగా చూపించి హిందూ మతానికి ద్రోహం చేశాడు. కరణీకాలు తీసేసిన తరువాత గ్రామీణ వ్యవస్థ మీద ఎగ్జిక్యూటివ్ పట్టు తప్పి చాలా ఊళ్ళల్లో అడ్డు అదుపు లేకుండా స్థలాలు కబ్జా చేస్తున్నారు. ఇతర మతస్థులు కూడా కానీ ఖర్చు లేకుండా అలా కబ్జా చేసిన స్థలాల్లో చర్చి, మసీదులు కడుతున్నారు. ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల చర్చి, మసీదుల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. వెయ్యి మంది జనాభా లేని గ్రామాల్లో కూడా ఒకటి కన్నా ఎక్కువ చర్చి, మసీదులు స్థలాన్ని కబ్జా చేసి మరీ కడుతున్నారు. ఎన్నో కుటుంబాలు ఏ ఆధారమూ దొరక్క నానా ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. కాశ్మీర్ విషయం రాజకీయంగా ఉపయోగపడుతుంది కాబట్టి వాడుకుంటున్నారు. ఈ కరణాలు పోతే పోయారు, హిందువులైతే ఏమిటి? ఈ విషయం తీసుకోవడం వల్ల రాజకీయంగా లాభం కలిగే అవకాశం లేదు. వారి పట్ల దుర్మార్గం చేసిన పార్టీతో చేతులు కలిపితే రాజకీయంగా లాభం క్వశ్చన్ మార్క్. దీని మీద చర్చలో పాల్గొంటూ మేడూరి వెంకట సూర్యనారాయణ గారు ఒక స్తోత్రం శ్లోకం చెప్పారు. అసక్తస్తు భవేత్ సాధు బ్రహ్మచారీతు నిర్ధనః వ్యాధితో దైవ భక్తశ్చ వృద్ధనారి పతివ్రత. బలహీనుడు మంచివానిగా బ్రతుకుతాడు. ఎందువలనగా ఏ దానిని ఎదిరించలేడు కదా. ధనహీనుడు, డబ్బు లేనివాడు బ్రహ్మచర్యం పాటిస్తాడు. ఎందువల్లనగా ఏ స్త్రీనైనా కోరితే దానికి డబ్బు అవసరం కదా.
వ్యాధిగ్రస్తుడు దైవభక్తితో ఉంటాడు. వైద్యుని వల్ల కానిది దేవుడే కదా చేయాల్సింది. వృద్ధనారి పతివ్రతే కదా. ఎటు వయసు మీరిన స్త్రీని ఎవరూ కోరరు. మరి అశక్తులు ఏమి చేయాలి? శత్రువుకి శత్రువు మనకు మిత్రుడు. అటువంటి శత్రువుకి శత్రువు ఎవరో చూసి మన ఆశీస్సులు అతని పట్ల కురిపించాలి. మన జపా కుసుమాని అతని త్రాసులో వేసి అతని బరువు పెంచితే అప్పుడైనా తూగుతాడేమో చూడాలి. సంయుక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై వేల మంది కరణీకాలు పీకేసిన పార్టీకి స్వలాభం కోసమో, సంభావన కోసమో, పద్మశ్రీ అవార్డుల కోసమో, పొత్తు పేరుతోనో అభివృద్ధి పేరుతోనో బలపరిచే వారిలో బ్రాహ్మణులు ఉన్నారు కదా. అలాంటి వారిని ఎవరు గౌరవిస్తారు? ఎందుకు గౌరవిస్తారు? కాళోజీ చెప్పినట్లు దోపిడీ చేసే ఇతరులను దూరం దాకా తన్ని తరుముతాం. తమవాడే దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతర వేస్తాం. దోస్తుగా ఉండేవారితో మేమును దోస్తీ చేస్తాం, ప్రాణమిస్తాం. ఎంతకు అంత అన్న ధోరణితో చింతమాని బ్రతుకును సాగిస్తాం. తీరానికి దూరాన ఉన్నదని ముంచే యత్నం చేస్తే తీరం మునుగును తానే మునుగును తప్పక. కాళోజీ గారి కవిత ఇది కదా బ్రతకవలసిన ధోరణి. ఆ పైన భగవద్దేచ్ఛ ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఆవేదనతో ఈ మాటలు వ్రాసిన వారు శ్రీ గిరిరాజు వెంకట సుబ్రహ్మణ్యేశ్వర ప్రసాద్ గారు. భారత్ మాతకి జై.